Hello dear friends, welcome back to our Suman Guru education YouTube channel. ఈనాటి GK and CURRENT AFFAIRS భాగంగా ఇప్పటికే ఒక హండ్రెడ్ బిట్స్ని మనం కవర్ చేయడం జరిగింది. మరో యాభై బిట్స్తో మీ ముందుకి వచ్చేసాను. ఇప్పుడు మరికొన్ని బిట్స్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో మొదటి బిట్టు the making nation అన్న గ్రంథంని ఎవరు రచించారు? ఇటీవల కాలంలో ఏపీ మెగా డిఎస్సిలో మనం మొదటి నుంచి ఎగ్జామ్స్ని కనుక పరిశీలన చేస్తే గ్రంథాలు, గ్రంథకర్తల మీద కూడా బిట్స్ అనేవి వస్తున్నాయి. The making nation అన్న గ్రంథకర్త ఎవరు అని బిట్ అడిగితే సురేంద్రనాథ్ బెనర్జీ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అంటే మ్యాచ్ the following రూపంలో వస్తున్నాయి బిట్స్. గ్రంథాలు, గ్రంథ రచయితల్ని జతపరచండి అన్న విధానంలోనూ, లేదా క్రింది జతల్లో ఏది తప్పుగా ఉంది, ఏది సరైనది ఈ విధంగా అడుగుతున్నాడు కాబట్టి సో వీటిని జాగ్రత్తగా గమనించండి. The making nation the making nation అనేది సురేంద్రనాథ్ బెనర్జీ రచించినటువంటి గ్రంథం. ఇకపోతే లైఫ్ డివైన్, లైఫ్ డివైన్ గ్రంథకర్త అరవింద్ ఘోష్. లైఫ్ డివైన్ గ్రంథకర్త అరవింద్ ఘోష్. సత్యార్థ ప్రకాశిక, సత్యార్థ ప్రకాశిక గ్రంథకర్త Swami Dayananda Saraswati. Why I am an atheist అన్న గ్రంథ రచయిత ఎవరు? జవాబు భగత్ సింగ్. మొదటి ఐదు గ్రంథాలని ఇక్కడ మనం చూద్దాం. మొదటి ఐదు గ్రంథాలను ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఈ ఐదు గ్రంథాలు ఒకసారి చూడండి. The making nation, the making nation గ్రంథకర్త Surendranath Banerjee. The making nation గ్రంథకర్త Surendranath Banerjee. Life divine, life divine, life divine గ్రంథకర్త Aurobindo Ghosh. Life divine Aurobindo Ghosh. Satyartha Prakashika, Satyartha Prakashika, Satyartha Prakashika అనగానే మనకి స్వామి దయానంద సరస్వతి మనకి గుర్తుకు రావాల్సి ఉంటుంది. స్వామి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశిక రచయిత Swami Dayananda Saraswati. Why I am an atheist, why I am an atheist గ్రంథ రచయిత భగత్ సింగ్. హింద్ స్వరాజ్, హింద్ స్వరాజ్ అనేటటువంటి గ్రంథంని మహాత్మా గాంధీ రచించారు. హింద్ స్వరాజ్ గ్రంథ రచయిత మహాత్మా గాంధీ. సో ఈ ఐదు గ్రంథాలు బాగా ఒకటికి మూడు సార్లు పది సార్లు చూడండి. చూసి తర్వాత గ్రంథాలకి వెళ్ళండి. తర్వాత మరో ఐదు గ్రంథాలని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. మరొక ఐదు గ్రంథాలని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం.
Indian home rule, Indian home rule గ్రంథకర్త ఎవరు? ఇండియన్ హోమ్ రూల్ గ్రంథకర్త Mahatma Gandhi. Indian home rule గ్రంథకర్త Mahatma Gandhi. Malgudi days, Malgudi days గ్రంథకర్త R K Narayan. Prison diary, prison diary గ్రంథకర్త Jayaprakash Narayan. Prison diary, prison diary గ్రంథకర్త Jayaprakash Narayan. Crescent moon, crescent moon గ్రంథకర్త రవీంద్రనాథ్ ఠాగూర్. డార్క్ రూమ్ గ్రంథకర్త ఆర్కే నారాయణ్. ఇక్కడ మీరు చూడొచ్చు, మహాత్మా గాంధీవి రెండు గ్రంథాలు ఉన్నాయి. మహాత్మా గాంధీవి రెండు గ్రంథాలు ఉన్నాయి. అలాగే ఆర్కే నారాయణ్ గారు కూడా ఇక్కడ రెండు గ్రంథాలు ఉన్నాయి. ఒకసారి వీటిని అబ్జర్వ్ చేయండి. ఇండియన్ హోమ్ రూల్ గ్రంథకర్త Mahatma Gandhi. Indian home rule గ్రంథకర్త మహాత్మా గాంధీ. మాల్గుడి డేస్ గ్రంథకర్త ఆర్కే నారాయణ్. అలాగే డార్క్ రూమ్, మాల్గుడి డేస్ మరియు dark room, Malgudi days and dark room ఈ రెండు గ్రంథాలని ఆర్కే నారాయణ్ గారు రచించారు. చూడండి, కేఆర్ నారాయణ్ కాదండి, ఆర్కే నారాయణ్. బాగా గుర్తుపెట్టుకోండి, ముందు ఆర్ వస్తుంది, ఆర్కే నారాయణ్. తర్వాత ప్రిజన్ డైరీ, ప్రిజన్ డైరీ గ్రంథకర్త జయప్రకాష్ నారాయణ్. క్రిసెంట్ మూన్ గ్రంథకర్త రవీంద్రనాథ్ ఠాగూర్. ఇప్పుడు మరో ఐదు గ్రంథాలని చూద్దాం. మరో ఐదు గ్రంథాలని ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూడండి, మరో ఐదు గ్రంథాలు. Discovery of India, discovery of India గ్రంథకర్త ఎవరు? డిస్కవరీ ఆఫ్ ఇండియా గ్రంథకర్త Jawaharlal Nehru. A bunch of old letters, a bunch of old letters గ్రంథకర్త Jawaharlal Nehru. Glimpses of world history గ్రంథ రచయిత జవహర్లాల్ నెహ్రూ. ఇక్కడ నెహ్రూ రచించిన రచనలు మూడు ఉన్నాయి. ఇండియన్ ఫిలాసఫీ గ్రంథకర్త డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. నీల్ దర్పణ్, నీల్ దర్పణ్ గ్రంథ రచయిత దీనబంధు మిత్ర. ఈ ఐదు గ్రంథాలని ఒకసారి క్లియర్గా చూడండి, జాగ్రత్తగా గమనించండి. అరవై ఒకటి నుంచి అరవై ఐదు ఈ ఐదు గ్రంథాలు ఒకసారి చూసుకొని ముందుకి వెళ్ళండి. Discovery of India, a bunch of old letters, glimpses of world history వీటిని జవహర్లాల్ నెహ్రూ రచించారు. ఇండియన్ ఫిలాసఫీని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రచించారు. నీల్ దర్పణ్ గ్రంథంని దీనబంధు మిత్ర గారు రచించారు.
నెక్స్ట్ అరవై ఆరవ బిట్ నుంచి ఇప్పుడు మనం చూద్దాం. అరవై ఆరవ బిట్ నుంచి డెబ్బై బిట్ వరకు ఒకసారి మనం పరిశీలన చేస్తే Arctic home of the Aryans, Arctic home of the Aryans గ్రంథకర్త Balagangadhar Tilak. Arctic home of the Aryans గ్రంథరచయిత Balagangadhar Tilak. The Indian war of independence, the Indian war of independence గ్రంథకర్త Veera Damodar Savarkar, V D Savarkar. Unhappy India, unhappy India గ్రంథకర్త Lala Lajpat Rai. Shivaji the great patriot గ్రంథకర్త Lala Lajpat Rai. The Indian struggle, the Indian struggle గ్రంథరచయిత Subhash Chandrabose. The Indian struggle గ్రంథకర్త సుభాష్ చంద్రబోస్. మళ్ళీ చూడండి, Arctic home of the Aryans, Arctic home of the Aryans Balagangadhar Tilak. The Indian war of independence, the Indian war of independence V D Savarkar. Unhappy India Lala Lajpat Rai. Shivaji the great patriot గ్రంథరచయిత Lala Lajpat Rai. The Indian struggle గ్రంథరచయిత సుభాష్ చంద్రబోస్. ఇక్కడ లాలా లజపత్ రాయ్ గారివి రెండు రచనలు ఉన్నాయి, అలాగే సుభాష్ చంద్రబోస్ గారివి రెండు రచనలు ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇక్కడ the Indian struggle అలాగే అండ్ ఇండియన్ పిలిగ్రిమ్ ఈ రెండు సుభాష్ చంద్రబోస్ గారు రచించినటువంటి గ్రంథాలు. ఇక ఇండియా డివైడెడ్, ఇండియా డివైడెడ్ గ్రంథరచయిత doctor Babu Rajendra Prasad. India wins freedom గ్రంథరచయిత Maulana Abul Kalam Azad. A revolutionary life, a revolutionary life గ్రంథరచయిత లక్ష్మీ సెహగల్. అలాగే న్యూ డైమెన్షన్ ఆఫ్ ఇండియా గ్రంథకర్త new dimension of India foreign policy గ్రంథరచయిత Atal Bihari Vajpayee. New dimension of India foreign policy గ్రంథరచయిత అటల్ బిహారీ వాజ్పేయి. డెబ్బై ఆరో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. ఐపీఎల్ అనగా ఇండియన్ ప్రీమియర్ లీగ్, ఇది రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ప్రారంభమైంది. I P L first season winners Rajasthan Royals. I P L టైటిల్ను ఐదు సార్లు గెలుపొందిన జట్లు Mumbai Indians and Chennai Super Kings. Sunrisers of Hyderabad I P L టైటిల్ను రెండు వేల పదహారవ సంవత్సరంలో గెలిచింది. I P L two thousand twenty five విజేత Royal Challengers Bengaluru, runner up Punjab Kings.
రెండు వందల యాభై ఐపీహెచ్ మ్యా ఐపీఎల్ మ్యాచ్లను ఆడిన ఆటగాడు ఎవరు? జవాబు మహేంద్ర సింగ్ ధోని. అత్యధికంగా రెండు వందల యాభై ఐపీఎల్ మ్యాచ్లను ఆడిన ఆటగాడు మహేంద్ర సింగ్ ధోని. ఐపీఎల్లో అత్యధికంగా ఎనిమిది సెంచరీలు చేసిన ఆటగాడు ఎవరు? జవాబు విరాట్ కోహ్లీ. అలాగే అత్యధికంగా అరవై మూడు హాఫ్ సెంచరీలు కూడా విరాట్ కోహ్లీ పేరు మీద ఉన్నాయి. ఐపీఎల్లో అత్యధిక అత్యధిక వ్యక్తిగత పరుగులు చేసిన ఆటగాడు ఎవరు? ఐపీఎల్లో ఇప్పటి వరకు రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు అత్యధిక వ్యక్తిగత పరుగులు చేసిన ఆటగాడు క్రిస్ గేల్, నూట డెబ్బై ఐదు రన్లు ఒక మ్యాచ్లో కొట్టాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఆరెంజ్ క్యాప్ విన్నర్ ఎవరు? జవాబు సాయి సుదర్శన్, గుజరాత్ టైటన్స్ తరఫున ఆడాడు, ఏడు వందల యాభై తొమ్మిది పరుగులు చేశాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు పర్పుల్ క్యాప్ విన్నర్ ఎవరు? జవాబు ప్రసిద్ధ్ కృష్ణ, పీబీకేఎస్, ఇరవై ఐదు వికెట్లు తీసుకున్నాడు. ఇకపోతే ఎనభై ఆరవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం గురించి ఇప్పుడు మనం చూద్దాం. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే తక్కువ పంట దిగుబడి మరియు ఉత్పాదకత తక్కువ ఉన్న వెనుకబడినటువంటి జిల్లాలలో రైతులకు ప్రోత్సాహం అందించే పథకం ఇది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో దీన్ని ప్రారంభించారు. ఈ పథకం పేరు ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం. ధనధాన్య ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం తక్కువ పంట దిగుబడి, ఉత్పాదకత తక్కువ ఉన్న వెనుకబడిన జిల్లాలలో రైతులకు ప్రోత్సాహం అందించేటటువంటి పథకం ఇది. ఎనభై ఏడవ బిట్టు పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ షార్ట్ కట్స్ ఇచ్చి వీటిని వీటి యొక్క పూర్తి పేరు అనేది అడగొచ్చు. పిఎం ఎస్జి ఎంబీవై దీన్ని విస్తరించగా దీని జవాబు పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అన్న విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో దీన్ని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఇంటి పైకప్పులపై, ఇక్కడ సూర్యఘర్ పేరులోనే ఉంది, పథకం పేరులోనే ఉంది, సూర్యఘర్, సూర్యఘర్, ఘర్ అంటే ఇల్లు, ఘర్ అంటే ఇల్లు. సో ఇంటి పైకప్పులపై సోలార్ ప్యానెల్స్ ప్రతిష్టాపన ద్వారా విద్యుత్ ఉత్పత్తికి చెందిన పథకం ఈ పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన.
బాగా గుర్తుపెట్టుకోండి. అవసరమైతే రెండు మూడు సార్లు చూడండి. ఎనభై ఎనిమిదో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. ఎనభై ఎనిమిదో బిట్టు పిఎంఎంవివై పథకం, ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం, ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం, ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం. ఇందిరాగాంధీ మాతృత్వ సహయోగ్ యోజనను పిఎంఎంవివై పథకంగా మార్చడం జరిగింది. ఇక్కడ మనకి బిట్ అనేది రావచ్చు, పిఎంఎంవివైని విస్తరించండి అని బిట్ అడిగితే ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం అని మనం విస్తరించాలి. దీని ఉద్దేశం ఏంటి? ఈ పథకం యొక్క ఉద్దేశం మీద బిట్ అడిగితే తొలిసారి కాన్పు అయిన మహిళలకు ఐదు వేల రూపాయల నగదు ఇస్తారు. ఇది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటీవల ప్రతి ఎగ్జామ్లో కూడా, అంటే ఎక్కువ ఎగ్జామ్లలో కేంద్ర ప్రభుత్వ పథకాల మీద బిట్లు వస్తున్నాయి. జతపరచండి అనే విధానంలో బిట్లు అడుగుతున్నాడు. కాబట్టి ఒకసారి చూసుకోండి వీటిని. P M Y U V A three point zero పథకం, దీని యొక్క అంటే పిఎం వైయువిఏ పిఎం యువ దీన్ని విస్తరించండి అని బిట్ అడిగితే ఈ పథకం పూర్తి పేరు Prime Minister Scheme for Monitoring Youth Authors. P M Y U V A దీన్ని విస్తరించగా Prime Minister Scheme for Monitoring Youth Authors, ఇది ఈ పథకం యొక్క పూర్తి పేరు. కేంద్ర విద్యాశాఖ ఈ పథకంని అమలు చేస్తూ వస్తున్నది. కేంద్ర విద్యాశాఖ ఈ పథకంని అమలు చేస్తూ వస్తున్నది. రెండు వేల ఇరవై ఒకటిలో దీన్ని ప్రారంభించారు. ముప్పై సంవత్సరాల లోపు వయసున్న యువతి యువకుల్లో పఠనం, లేఖనములలో ఆసక్తిని కలిగించే ఉద్దేశంతో దీన్ని ప్రవేశపెట్టారు. ఇక తొంభైవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ తొంభై, Rashtriya Gokul Mission. Rashtriya Gokul Mission R G M. R G M అన్న పదంని విస్తరించగా రాష్ట్రీయ గోకుల్ మిషన్. రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో దీన్ని ప్రారంభించారు. దేశీయ ఆవుల పరిరక్షణ, పాల ఉత్పత్తిని పెంచడం, గోవుల ఉత్పాదకతను మెరుగుపరచడం ఈ పథకం యొక్క ఉద్దేశం. చూడండి, ఆర్జీఎం దీని యొక్క పూర్తి పేరు అడిగితే రాష్ట్రీయ గోకుల్ మిషన్ అని గుర్తిస్తారు. పేరులోనే ఉంది, దీని గురించి పెద్ద కష్టపడక్కర్లేదు. గోకుల్ అంటే ఆవులు, గోవులకు సంబంధించినటువంటి పథకం. దీన్ని రెండు వేల పదకొండు సారీ రెండు రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో ప్రారంభించారు. దేశీయ ఆవుల పరిరక్షణ, పాల ఉత్పత్తి పెంచడం, గోవుల ఉత్పాదకత. ఎస్, ఆవులు, పాలు వాటి యొక్క ఉత్పత్తి పెంచడం అంతే. తొంభై ఒకటో బిట్టు తొంభై ఒకటో బిట్టు ఏబిపిఎంజేఏవై పథకం.
దీని యొక్క ఏబిపిఎంజేఏవై అనగా దీన్ని విస్తరించగా ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అన్న విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఏబిపిఎంజేఏవైని విస్తరించండి అని బిట్టడిగితే ఆయుష్మాన్ భారత ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో ఆయుష్మాన్ భారత్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ ఈ పథకాన్ని ప్రారంభించారు. జార్ఖండ్ రాష్ట్రం నుంచి దీన్ని ప్రారంభించారు. ఈ పథకం కింద దేశంలో ప్రతి కుటుంబానికి ఏడాదికి ఐదు లక్షల రూపాయలు హెల్త్ కవరేజీ ఇస్తారు. తొంభై రెండవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. వివిపి టూ పథకం వివిపి టూ పథకం అనగా దీని యొక్క పూర్తి పేరు vibrant villages programme two point zero. Vibrant villages programme two point zero అంతర్జాతీయ సరిహద్దులను ఆనుకుని ఉన్నటువంటి గ్రామాల నుంచి ఎంపిక చేసిన వాటిలో సమగ్ర అభివృద్ధికి ఉద్దేశించిన కార్యక్రమం ఇది. అంటే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అంతర్జాతీయ సరిహద్దులను ఆనుకుని ఉన్నటువంటి ఈ గ్రామాల నుంచి ఎంపిక చేసిన వాటిలో ఎంపిక చేసినటువంటి ఈ గ్రామాల్లో సమగ్ర అభివృద్ధికి ఉద్దేశించిన కార్యక్రమం ఈ పథకం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగున కేంద్ర కేబినెట్ ఆమోదం పొందింది. అయితే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలోనే దీన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇవన్నీ మనకి అనవసరం అండి. డిఎస్సి వరకు వివిపి టూ పథకం అనగా vibrant villages programme two point zero పథకం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది అంతర్జాతీయ సరిహద్దులను ఆనుకుని ఉన్నటువంటి గ్రామాల నుంచి ఎంపిక చేసినటువంటి గ్రామాలలో సమగ్ర అభివృద్ధి చేపట్టడము ఈ పథకం యొక్క ఉద్దేశం. తొంభై మూడో బిట్టు ప్రధానమంత్రి కృషి సంచయ్ యోజన పిఎంకేఎస్వై. పిఎంకేఎస్వైని విస్తరించండి అని బిట్టు వస్తే ప్రధానమంత్రి కృషి సంచయ్ యోజన. వ్యవసాయ మంత్రిత్వ శాఖ పరిధిలో ఈ పథకం అమలవుతుంది. సాగునీటి సరఫరాకు సంబంధించిన పథకం ఇది. సాగునీటి సరఫరాకు సంబంధించిన పథకం అనే విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. జతపరచండి అనే విధానంలో అడగొచ్చు, బాగా వీటిని స్టడీ చేయండి. ప్రధానమంత్రి ముద్రా యోజన ప్రధానమంత్రి ముద్రా యోజన దీన్ని రెండు వేల పదిహేను ఏప్రిల్ ఎనిమిదిన ప్రారంభించారు. చిన్న కంపెనీలకు రుణాల ద్వారా ప్రోత్సాహం అందించడం ఈ పథకం యొక్క ఉద్దేశం. ఈ పథకానికి పదేళ్ళు నిండింది. పది సంవత్సరాలలో యాభై రెండు కోట్ల రూపాయల రుణాలను మంజూరు చేశారు. సో ఈ పథకంని అరవై ఎనిమిది శాతం మంది మహిళలు వినియోగించుకున్నారు.
ఇందులో భాగంగా శిశు, కిషోర్, తరుణ్ అనేటటువంటి మూడు రకాల రుణాలను అందిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రధానమంత్రి ముద్ర యోజన అనేది చిన్న కంపెనీలకు రుణాలు ఇవ్వడం ద్వారా ప్రోత్సాహం అందించడం ఈ పథకం యొక్క ఉద్దేశం అనే విషయాన్ని ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. తొంభై ఐదవ బిట్టు అటల్ పెన్షన్ యోజన. అటల్ పెన్షన్ యోజన దీన్ని షార్ట్కట్లు ఏపీవై పథకం అని చెప్పి అంటున్నారు. ఏపీవైని విస్తరించండి అని బిట్టు అడిగితే అటల్ పెన్షన్ యోజన అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. సో ఇక్కడ ప్రశ్నలోనే ప్రశ్నలోనే ఆన్సర్ కూడా ఉంది. పింఛన్లు, సామాజిక పింఛన్లో పంపిణీ పథకం ఇది రెండు వేల పదిహేను మే తొమ్మిదిన ప్రారంభించారు. ఇకపోతే పిఎంఎస్బివై దీన్ని విస్తరించండి అని బిట్టిస్తే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇది రెండు వేల పదిహేను మే తొమ్మిదిన ప్రారంభించారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ పథకం యొక్క ఉద్దేశం ముఖ్యంగా డిఎస్సి గురించి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. యాక్సిడెంట్ ప్రమాద బాధితులకు బీమాను అందిస్తారు. అంటే ఎవరైనా యాక్సిడెంట్లో మరణిస్తే రెండు లక్షల రూపాయలు, సో అంగవైకల్యం పొందితే ఒక లక్ష రూపాయలు ఇస్తారు. అయితే పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వయసులో ఈ వయసులో వారికి మాత్రమే అర్హత. అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, కనిష్టంగా పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టంగా డెబ్బై సంవత్సరాలు. ఈ వయసు వారు ఈ పథకానికి అర్హులు. తొంభై ఏడు బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ తొంభై ఏడు, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన. పేరులోనే ఉంది, ప్రశ్నలోనే ఉంది. జీవన జ్యోతి అంటే లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి పథకం ఇది. బీమా, జీవన జ్యోతి బీమా. చూడండి, పిఎంజేజేబీవై దీన్ని విస్తరించండి అని బిట్ అనేది రావచ్చు. పిఎంజేజేబీవై దీన్ని విస్తరించండి అని బిట్టు వస్తే ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది రెండు వేల పదిహేను మే తొమ్మిదిన ప్రారంభించారు. ఇది ఒక జీవిత బీమా పథకము. దీనికి కనిష్టంగా పద్దెనిమిది సంవత్సరాల వయస్సు ఉండాలి, గరిష్టంగా యాభై సంవత్సరాలు వయస్సు వరకు ఈ పథకం వర్తిస్తుంది. రెండు లక్షల రూపాయల వరకు ఈ పథకం కింద బీమాని అందిస్తారు. ఇకపోతే తొంభై ఎనిమిదో బిట్టు బేటీ బచావో బేటీ పడావో పథకం, ట్రిపుల్ బిపి పథకం, బీబీబీపి దీన్ని విస్తరించండి అని బిట్టు వస్తే బేటీ బచావో బేటీ పడావో పథకం దీన్ని రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండున ప్రారంభించారు. లింగ అసమానతలను తగ్గించడం, పాఠశాలల్లో బాలికల సంఖ్య పెంచడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అనే విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక సుకన్య సమృద్ధి యోజన ఎస్ఎస్వై, ఎస్ఎస్వైని విస్తరించినందుకు సుకన్య సమృద్ధి యోజన రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండున పానిపట్టు, హర్యానాలోని పానిపట్టు నుంచి ప్రారంభించారు. బాలికల పేరిట నిర్వహించే సేవింగ్ స్కీమ్ ఇది.
అంటే తండ్రి కానీ తల్లి కానీ లేదా గార్డెనర్ ఎవరైనా సంరక్షకులు కానీ ఈ పథకంని ప్రారంభించవచ్చు. ఇది కేవలం బాలికలకు సంబంధించినటువంటి పథకం. ఇది రెండు వందల యాభై రూపాయల నుంచి ఒక లక్ష ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ప్రతి ఏడాది ప్రీమియం చెల్లించవచ్చు. దీనికి నిర్ణీత కాలం తర్వాత వడ్డీని చెల్లిస్తారు. వడ్డీతో సహా ఈ డబ్బుని తిరిగి చెల్లిస్తారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పిఎంఎఫ్బివై దీన్ని విస్తరించగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడం, రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడం, పంట నష్టానికి ఆర్థిక సహాయం అందించడం, వ్యవసాయంలో టెక్నాలజీ వాడేందుకు రైతులకు ప్రోత్సాహం ఇవ్వడం ఈ పథకం యొక్క ఉద్దేశం. ఇకపోతే ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఈ పథకం ప్రారంభించారు. ఈ పథకం కింద రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేను నాటికి యాభై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ అయ్యాయి. ఇందులో ముప్పై పాయింట్ మూడు ఏడు కోట్ల మంది మహిళలు అకౌంట్లను ఓపెన్ చేశారు. అనగా యాభై ఐదు పాయింట్ ఏడు శాతం మంది మహిళలు అకౌంట్స్ని ఓపెన్ బ్యాంక్ అకౌంట్స్ని ఓపెన్ చేశారు. ఇకపోతే గుడ్ సమరితన్ పథకం, రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని గోల్డెన్ అవర్లో హాస్పిటల్కి తరలిస్తే ప్రాణాలు కాపాడవచ్చు అన్న ఉద్దేశంతో ప్రవేశపెట్టిన పథకం ఇది. ఇలా రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి సకాలం ప్రాణదానం చేసిన వారికి ఇలా ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో ఎవరైతే ప్రాణదానం చేస్తారో ఒక ఏడాదిలో వారికి ఇరవై ఐదు వేల రూపాయలు నగదు మరియు ప్రశంస పత్రం అందజేస్తారు. ఇవి. సో ఈ ఈ వీడియోలో మనము ఐపీఎల్ గురించి మనం మాట్లాడుకున్నాం, గ్రంథాలు గ్రంథ రచయితల గురించి మనం మాట్లాడుకున్నాం, అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి మనం మాట్లాడుకున్నాం. మూడు అంశాల గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేయడం జరిగింది. జూలై ఒకటో తేదీ నుంచి తెలంగాణ డిఎస్సి క్లాసులు, Telangana D S C Telugu content Telugu methodology క్లాసులు ప్రారంభిస్తున్నాను. ఆ వివరాలు ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అలాగే జూలై ఒకటో తేదీ నుంచి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మరియు ఎండోమెంట్ ఆఫీసర్స్ ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్కి సంబంధించినటువంటి కంటెంట్ కూడా ప్రారంభిస్తున్నాను. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. మరిన్ని వివరాలతో మళ్ళీ నేను మరో వీడియోలో కలుద్దాం. మరిన్ని మరిన్ని అంశాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.